ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
Jani Master గారు నేరం అంగీకరించారు అంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది. బట్ మన దగ్గర ఉన్న సమాచారం వరకు అట్లాంటిది ఏమీ లేదు, ఆయన ఏం అంగీకరించలేదు. బట్ పోలీసుల దగ్గర మాత్రం ఆ రిపోర్ట్లో, లేకపోతే ఆ రిమాండ్ రిపోర్ట్లో మాత్రం Jani Master నేరం అంగీకరించినట్టుగా మనం వార్తల్లో చూస్తున్నాం. ఏంటి, ఏముంది రిపోర్ట్లో?
రిమాండ్ రిపోర్ట్ అనేది అంగీకారం కాదు బేసిక్గా చెప్పాలి అంటే. యాక్చువల్ ఈయన నేరం చేయలేదని నేను అన్నట్ల. రిమాండ్ రిపోర్ట్ గురించి మనకి తెలియాల్సిన ఒక నిజం చెప్తున్నా ఏంటంటే, remand report is not a అంగీకారం. ఆ రిపోర్ట్లో రాసినంత మాత్రం అది జరగాలని లేదు, అది రాయాలి మళ్ళీ ఖచ్చితంగా. అంటే
ఒప్పుకోలేనప్పుడు ఒప్పుకున్నారు అని ఎట్లా రాస్తారు? అబద్ధం కదా అది.
అది అబద్ధం కాదమ్మా, వన్ సెకండ్, అంటే నేరం రుజువు అవుతుంది, పెద్ద విషయం కాదు. అంటే దానికి కూడా వాళ్ళ దగ్గర లాజిక్ ఆన్సర్స్ ఉంటాయి. అబద్ధం కాకపోతే ఎందుకు తప్పించుకున్నావు అంటారు. Answer no answer. So
కానీ నిజమే కదా, ఎందుకు Jani Master ఒక 2-3 రోజులు ఎవరికంటా లేరు, అక్కడ ఉన్నారు, ఖమ్మం వెళ్ళారు, ఇంకో చోటకి ఎక్కడికి వెళ్ళారు అంటూ వార్తలు వచ్చాయి.
అవును చెప్తా, అది కూడా చెప్తా, ఎక్కడెక్కడికి వెళ్ళాడో ఏమేం చేశాడో కూడా చెప్తా. సో ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ విషయానికి వస్తే, కోర్టులో జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏం చేశాడు, పలానా పని చేశాడు, అవునా, ఏంటి, రేప్ చేశాడు ఒక అమ్మాయిని, ఇలా ఇలా ఎవిడెన్స్లు ఇవ్వండి అని అడుగుతారు. ఎవిడెన్స్ అంటే అయితే మెటీరియల్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయాలి, లేదా ఇతనే నేరం అంగీకరించాడండి అని చెప్పాలి. ఇక్కడ మెటీరియల్ ఎవిడెన్స్ తీసుకొని టైం పడుతుంది. నేరం అంగీకరించాడని ఎందుకు చెప్పారు అంటే, ఇప్పుడు అతను అడుగుతాడు, నేను అంగీకరించలేదని చెప్పడానికి లేదు, మరి అంగీకరించకపోతే ఎందుకు పారిపోయావు అని అడుగుతారు. అప్పుడు అంగీకరించినట్టుగానే వస్తుంది. సో ఇట్లా ఉంటుంది. ఈయన ఏం చేశాడు యాక్చువల్లీ, కథ అంతా ఎలా జరిగిందో చెప్పనా. ఈ అమ్మాయి 2017లో 10th అయిపోయిన తర్వాత డ్యాన్స్ మీద కథకు మంచి ప్రావీణ్యం ఉంది కాబట్టి డీలో చేయాలనుకుంది. వాళ్ళ అమ్మతో పాటు వచ్చింది, నాన్న లేడు. డీకి వచ్చిన తర్వాత ఒక సీజన్లో, ఆ రెండు సీజన్లు జానీ మాస్టర్ హెడ్, ఓ సీజన్ అయ్యింది, ఇంకో సీజన్ సగంలో ఈమె ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఆ తర్వాత ఏం జరిగింది, ఈమె ఎలిమినేట్ అయ్యి వెళ్ళిన తర్వాత Jani Master అసిస్టెంట్ ఒక ఆవిడ దర్శిని అనే అమ్మాయి ఈ పిల్లకి కాల్ చేసి Jani Master కింద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కింద పనిచేస్తావా అని అడిగింది.
ఓకే, అడిగారా, అడిగించారా?
ఈ అమ్మాయి అడిగింది దర్శిని. నాకు వచ్చిన ఫోన్ అయితే దర్శిని చేసింది, ఆమెను ఎవరు చేయమన్నాడో నాకు అనవసరం, నాకు దర్శిని ఫోన్ చేసింది.
ఓకే.
ఈ అమ్మాయికి దర్శిని కాల్ చేసింది, తను కూడా ఓకే అని చెప్పేసి వచ్చింది. జానీ అంత పెద్ద కొరియోగ్రాఫర్ కింద ఇది అంటే ఓకే.
అది ఎప్పుడు December 15కి ఈ అమ్మాయి వచ్చింది. నెక్స్ట్ Jani Master కింద అప్పటికే రాహుల్, మోయిన్ అని ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు, దర్శిని కూడా ఉంది, ఇంకా బోల్డంత మంది అసిస్టెంట్లు ఉన్నారు. నెక్స్ట్ అలవైకుంఠపురంలో అనే సినిమాకి mumbai వెళ్ళాలి, ఓకేనా. నెక్స్ట్ జనవరి 10th, ఇప్పుడు ఇది జరిగింది 2019 December 15.
Okay.
జనవరి 10, 2020కి మనం mumbai వెళ్ళాలి. అందరూ మూటాములా హాయిగా సర్దుకోండి అని చెప్పాడు. ఓకే, ఎవరెవరు వెళ్తున్నారు? మాస్టర్గా నేను, నా అసిస్టెంట్గా మోయిన్ ప్లస్ రాహుల్, లేడీ కొరియోగ్రాఫర్కి అసిస్టెంట్ కింద లాగా నువ్వు, హీరోయిన్ కూడా నేర్పాలి కాబట్టి నువ్వు, ఓకే చాలు, మనం నలుగురం వెళ్తున్నాం. ఇంకా డాన్సర్లు వాళ్ళు వీళ్ళందరూ ఎట్లా వస్తారో తర్వాత మన ఫ్లైట్లో మనం వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత హోటల్ రూమ్లో దిగారు. దిగిన తర్వాత Jani Master తెలివి చూడు, అంటే ఇప్పుడు ఈయన మాస్టర్ కదా బేసిక్గా చెప్పాలి అంటే, వాళ్ళు ఏం అడుగుతారు, సార్ మీ ఐడి ప్రూఫ్లు ఇవ్వండి అని అడుగుతారు. ఈ ఐడి ప్రూఫ్లు ఎలా ఉంటాయి, మన ఆధార్ కార్డు గిరార్ కార్డు ఇవ్వాలి. వాళ్ళు ఏం చేస్తారు, జిరాక్స్ తీసుకొని నీ ఒరిజినల్ నీకు ఇస్తారు, జిరాక్స్ పిన్ చేసుకుంటారు రూమ్ నెంబర్కి. కానీ మేము జిరాక్స్ తీసుకునేంత మనం ఆగం కదా, మనం సెలబ్రిటీ కదా. ఓకే మా అసిస్టెంట్ అది తీసుకురామా వచ్చేసి నేను వెళ్తున్నాను, వేర్ is my room అని చెప్పి వెళ్ళిపోయాడు ఈయన. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వాళ్ళిద్దరు కూడా రాహుల్ అండ్ మోయిన్ కూడా అలాగే వెళ్ళిపోయారు. ఈ అమ్మాయికి ఇదిగోండి మీ సార్ ఐడి కార్డు, ఇదిగోండి మీ ఐడి కార్డు అని ఇచ్చింది. ఆ పిల్ల పట్టుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళి, నా రూమ్ ఎక్కడ, ఇక్కడ మాస్టర్కో రూము, ఆ ఇద్దరు డ్యాన్సర్లకు రూము, ఈ లేడీ డ్యాన్సర్కి ఒక సింగిల్ రూమ్. ఈయన మళ్ళీ ఫోన్ చేశాడు ఈ పిల్లకి, అవును మర్చిపోయా ఇందాక కింద నా ఆధార్ కార్డు కలెక్ట్ చేసుకున్నావా? తీసుకున్నా మాస్టర్, నా దగ్గరే ఉంది మాస్టర్. సరే సరే నాకు తెచ్చి ఇవ్వ, నేను మళ్ళీ మర్చిపోతాను, నాకు అసలే కొంచెం మతి మరుపు. ఓకే మాస్టర్, రూమ్ నెంబర్ ఎంత మాస్టర్? రా పలానా రూమ్ నెంబర్. ఈమె వచ్చేసరికి డోర్లన్నీ చక్కగా తెరుచుకొని ఉన్నాయి. లోపలికి వచ్చింది, మాస్టర్ మాస్టర్. వెనక నుంచి వచ్చి హే అని వాటేసుకున్నాడు.
అవునా?
ఈమెకి ఇష్టం లేదు. ఏంటి మాస్టర్ ఇది, నాకు ఇది ఎట్లాంటివన్నీ నచ్చవు ప్లీజ్ అంటే, లేదు లేదు ఎందుకు నచ్చవు, ఏమైంది ప్రాబ్లం ఏంటి, నాకు అంటే ఇష్టం, నువ్వు కూడా అదేంటిది ఎవరితో మాత్రం నీ మీద ఎప్పుడు ఎవరు పడలేదా, నువ్వు ఎప్పుడు ఎవరితో అడ్జస్ట్ అవ్వలేదా? లేదు మాస్టర్, డ్యాన్స్లో కావాలంటే అలాంటి స్టెప్పులు బోల్డ్ అన్ని వేసాం, బోల్డ్ అంతమంది కౌగులించుకుంటారు, రొమాన్స్ స్టెప్పులు కూడా మేము చాలా వేస్తాం, కానీ ఎంతవరకు పరిధిలో ఉండాలో అది చూసుకుంటూనే మేము డ్యాన్స్ వేస్తాం మాస్టర్, మరి నాకు మనసులో ఎప్పుడు అలాంటిది లేదు. నిజం చెప్పు, నువ్వు వాడితో తిరగలేదా, వీడితో తిరగలేదా, ఆ కంటెస్టెంట్ లేదు మాస్టర్, వాళ్ళందరికీ నేను ఇలాగే ఉన్నా. సరే నీదేమైతే నాకు నువ్వంటే ఇష్టం, నాకు ఇది, నేను నిన్ను టాప్ కొరియోగ్రాఫర్ని చేసి నేను అది చేస్తా ఇది చేస్తా అలా చేస్తా ఇలా చేస్తా, కాదు అన్నావా ఓ ఇక్కడ నుంచి వెళ్ళిపో, నాకు ఇంకా నువ్వు అవసరం లేదు, నీ కెరీర్ ఇంటికి వెళ్ళి కూర్చో, నీకు ఇంక కెరీర్ ఉండదు ఏముండదు, నువ్వు అడ్జస్ట్ అయితే నీకు అన్నీ ఉంటాయని చెప్పి బలవంతంగా బలాత్కారం చేశాడు. అది ఫస్ట్ టైం. దాని తర్వాత కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు ఎక్కడుంటే అక్కడ. ఈ పిల్లకేమో ఏంట్రా వీడు నా మీద పడ్డాడు, ఎలా ఏంటి పరిస్థితి, ఒక సిట్యువేషన్లో నో నాకు ఇవన్నీ అవసరం లేదు పో నేను ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు.
మధ్యలో ఒకసారి వెళ్ళిన తర్వాత ఒక 7 నెలల తర్వాత ఆర్థిక ఇబ్బందులు, ఏం చేయాలో అర్థం కావట్లే.
ఎవరికి ఫోన్ చేసినా సరే మాస్టర్ అన్నాడు, మీ మాస్టర్ని అడుగు, మీ మాస్టర్ని అడుగు, నేను పలానా జానీ దగ్గర పనిచేశాను, మీరు పెట్టుకుంటారా? మీ మాస్టర్కే ఫోన్ చేయమ్మా, మీ మాస్టర్కే ఫోన్ చేయమ్మా. అదే మాస్టర్కి ఫోన్ చేసి గట్టి సీరియస్గా, ఎందుకు చేసావు? ఈయన కావాలనే చేశా, నీ పేరు చెప్పినా సరే నాకు బయట ఎవడు ఇవ్వట్లా, ఓకేనా, కానీ నాకు ఇప్పుడు పని కావాలి, నాకు అది నువ్వే ఇప్పించాలి, నాకు తెలియదు నువ్వేం చేస్తావు, నాకు పని కావాలి, నీ వల్లే నేను ఇంట్లో ఉన్నా, నీ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చా, నీ వల్లే నాకు ఇంత ఇది జరిగింది, నేను నిన్నేమనలేదమ్మా, అడ్జస్ట్ అవ్వు బాగుంటావు అన్నా, నువ్వు అడ్జస్ట్ కాక వెళ్ళిపోయావు, నీ తప్పు నీ తప్పు అని ఆయన. అవన్నీ నాకు తెలియదు, నాకు పని కావాలి అంతే, నాకు ఇప్పించు సీరియస్గా చెప్పింది. ఈయన కూడా సరే అంటే ఆ మధ్యకాలంలో కొంచెం ఉంది కదా మధ్యలో ఈయనతో జర్నీ, సో సరే రా అని చెప్పి మళ్ళీ పిలిచాడు.